హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి egg biryani. వంట చేయడానికి టైం లేనప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో egg biryani చేయండి. అసలు వంట రాని వాళ్ళు చేసినా సరే సూపర్ టేస్టీగా వస్తుంది. అంత సింపుల్గా ఉంటుంది ఈ ప్రాసెస్, ఒకసారి చూసేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైకి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ వేస్ట్ చేసినా సరే అంతే టేస్ట్ వస్తుంది. మనం యాడ్ చేసుకున్న నెయ్యి వేడయ్యాక వన్ టీ స్పూన్ షాజీరా, ఒకటి నల్ల ఇలాచి, రెండు గ్రీన్ ఇలాచి యాడ్ చేసుకొని ఐదు లవంగాలు, ఒకటి దాల్చిన చెక్క, ఒక biryani ఆకు యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలను రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటాలని ఇలా మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోని కూడా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ టమాటోలో నుంచి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా, ఈ స్టేజ్లోనే కొద్దిగా పుదీనాని ఫ్రెష్గా కడిగి యాడ్ చేసుకోవాలి. పుదీనాని కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక వన్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఇందులోకి కారం, ఉప్పు మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. ధనియా powder one teaspoon, biryani masala one teaspoon add చేసుకొని ఒకసారి ఈ ఉప్పు కారం అంతా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంత పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా చాక్తో ఘాట్లు పెట్టి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టడం వల్ల మనకి లోపల దాకా కుక్ అవుతుంది. ఈ ఎగ్స్ని కూడా ఒకసారి ఇందులో కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. మీరు యాడ్ చేసే రైస్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ basmati rice half an hour నానింది కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఒక నిమ్మకాయ నుంచి తీసిన రసం యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ రసం యాడ్ చేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ రైస్ని కూడా వాటర్ యాడ్ చేశాక ఒకసారి కలుపుకుని మూత పెట్టి త్రీ విజిల్స్ వెంట వెంటనే వచ్చాక స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా పోయాక సర్వ్ చేసుకోవాలి. లేదంటే వన్ విజిల్ హై ఫ్లేమ్లో వచ్చి త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని స్టవ్ ఆపేసి స్టీమ్ అంతా పోయాక మూత తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, biryani రెడీ అయిపోయినట్లే. ప్రాసెస్ సింపుల్గా ఉంది కదా, వంట రాని వాళ్ళు చేసినా సరే సూపర్ టేస్టీగా వస్తుంది. మనకి వంట చేయడానికి టైం లేనప్పుడు ఇలా egg biryani చేశారంటే ఏ కర్రీ అవసరం లేకుండా ఇలాగే డైరెక్ట్గా తినేసేయచ్చు. మీకు ఒకవేళ ఇష్టం అనుకుంటే రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే egg biryani రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.